పెట్టుకోవాలి. ఒక వ్యవస్థను ఆధారము చేసుకొని ఆయన భూలోకములో తన కొరకు ఏర్పాటు చేసుకున్న జనాంగము మనము. ఈ వ్యవస్థలో నువ్వు సంఘము స్త్రీకి పోల్చబడితే పురుషుడు క్రీస్తునకు పోల్చబడ్డాడు. తృప్తి కలిగి నీ భార్యకు నీ ప్రేమను అందించడం ఒక బాధ్యత అయితే, క్రీస్తు సంఘమును ఎలా ప్రేమిస్తున్నాడో భర్త కూడా భార్యలను అలా ప్రేమించాలి. ఎలాగో అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏది అయినను అని అన్నాడు. క్రీస్తు సంఘమును ఎలా చూస్తా ఉన్నాడు? సంఘమును ఎలా ప్రేమిస్తా ఉన్నాడు? వధువును ఎలా ఏ దృష్టితో చూస్తా ఉన్నాడంటే, దానిలో ఏదైనా లోపముంటే దానిని సరిచేయుటకు క్రీస్తు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. సంఘాన్ని విడిచిపెట్టట్లా ఆయన. దానిలో లోపం ఉన్నదని, దానిలో కళంకం ఉన్నదని, దానిలో చెడుతనం ఉన్నదని, దానిలో తప్పుడుతనం ఉన్నదని దేవుడు సంఘమును విడిచిపెట్టనే విడిచిపెట్టలా. ఏం చేస్తాడట? దానిని వాక్యము చేత ఉదక స్నానము చేయించి పవిత్రపరచి ఆయన నిర్దోషమైనదిగా దానిని నిలువబెట్టాలనుకుంటున్నాడు ఆయన. దాని కొరకు ఆ సంఘమునకు మారుగా ఆయన ఎదుట నిలచి దానిని లోకమునకు కనపడకుండా కప్పుతా ఉన్నాడు ఆయన. తనను తాను అప్పగించుకొని దాని లోపము కనకుండా కనపడకుండా క్రీస్తు రక్తమును సమాజమునకు ప్రపంచమునకు చూపించి ప్రక్షాళన చేస్తా ఉన్నాడు ఆయన. సంఘమును ఎంత ప్రేమిస్తున్నాడో. మనం అంటాంగా, ఒకసారి తప్పు చేసినాడు ఎప్పుడు చేస్తానే ఉంటాడు, రెండు సార్లు చూడొచ్చు, మూడు సార్లు చూడొచ్చు, ఇంకోసారి అని నమ్మనే. కానీ దేవుని ప్రేమ సంఘము పట్ల ఎలా ఉందో తెలుసా? అది ఎన్ని మార్లు పాడైపోయినా దానిని మరలా కట్టాలనుకునేటువంటి ప్రేమ, దానిని విడనాడాలనుకునేటువంటి ప్రేమ కాదు ఆయనది. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? కుటుంబాలలో విచ్ఛిన్నత రావడానికి వాక్యపరమైన అవగాహన లోపం అంటాను నేను. నీ వాక్యం ఏది బోధిస్తుందో నీకు తెలిస్తే కుటుంబాలు విచ్ఛిన్నమవ్వవు. నీ దేవుడు ఏది బోధిస్తున్నాడో నీకు తెలిస్తే, నీ దేవుడు ఏం చేస్తున్నాడో నీకు తెలిస్తే నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకో. పేరుకే నేను క్రైస్తవుణ్ణి అనుకుంటున్నాం, కానీ ఇందులో క్రీస్తు చెప్పిన మాటలను మరచిన వారమై లోకములో మనము క్రీస్తును ఇంకా సిలువ వేస్తున్నటువంటి వారముగానే నిలిచిపోతున్నాం.
నీ దేవుడు ఏది చెబుతున్నాడో అది చేసే దేవుడు. మనము ఆరాధించేవాడు ఇది చెయ్యి అని చెప్పేవాడు కాదు. ఆయన ఆ మార్గములో నడిచి ఈ మార్గమున రండి అని చెప్పే దేవుడు కదా. నువ్వు అనుకోవచ్చు, ఈ బాధ దేవుడికి ఏం తెలుసండి, ఇట్లాంటి దాంతో నేను.